హాయ్ అండి, welcome back to my channel. నేను మీకు కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా ఇవాళ వీడియోలో అయితే నేను carrot Rava laddu చూపించానంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. carrot కంటికి మంచిది, హెల్త్కి చాలా మంచిదండి, మనం వాడుకోవాలి. అందుకని మీరు స్కిప్ చేయకుండా చూసి మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. చూసారా laddu ఎలా ఉందో చూడండి. చూడండి, carrot Rava laddu కోసం అయితే రెండు క్యారెట్లు అయితే తీసుకున్నానండి. ఫ్రెష్వి కడిగేసుకున్నాను శుభ్రంగా. ఇప్పుడు మనం పొక్కు తీసేసుకుందాం. రెండింటికి పొక్కు తీసేసుకొని మనం కట్ చేసుకోవాలండి. చూడండి, పొక్కు తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ సైడ్ పార్ట్ ఉంటుంది కదా, అదైతే కట్ చేసేసుకుందాం. కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకుందామండి. ఎంతెంత సైజ్ అంటే మనం ఇది మిక్సీ పట్టుకోవాలండి. అందుకని నేను చూపిస్తున్నాను మీకు. ఇలా కట్ చేసుకొని, పెద్దవి కట్ చేస్తామండి బ్లేడ్లు కదండి, అందుకని ఈ మాత్రం మనకి సైజ్ అయితే సరిపోతాయి. చూడండి, ఇంతంత పీసులు కట్ చేసుకోండి. సరేనండి, అన్నీ కట్ చేసేసుకుంటాను నేను. మిక్సీ జార్లో వేసేసుకుందాం మనం అన్నీ కట్ చేసేసుకుందాం. చూడండి, మొత్తం కట్ చేసుకున్నానండి నేను. కట్ చేసేసుకొని అన్నీ దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు ముందు మనం ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ముందు ఒకసారి పట్టుకొని నేను చూపిస్తాను మీకు. చూడండి, ఇలా ముందు వేసేసుకొని తర్వాత మనకి ఒక టీ గ్లాస్ అండి వాటర్, చిన్నది టీ గ్లాస్ చూడండి, ఒక వాటర్ అయితే పోసుకొని మనం వీలైనంత మెత్తగా carrot అయితే పేస్ట్ చేసుకుందాం. చూడండి, మనం వీలైనంత మెత్తగా పట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇలాంటి గంట ఒకటి పెట్టేసుకొని వడబోసేసుకుందాం. వడబోసేసుకొని బాగా మొత్తం నీళ్ళన్నీ వచ్చేస్తాయండి. చూడండి, మనకి ఓన్లీ పిప్పి వచ్చేసింది. ఇంక దీంట్లో ఏముండదండి. ఇప్పుడు మనకి ఇదిగోండి జ్యూస్ అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు దీంతో మనం రవ్వ laddu చేసుకుందాం అండి. చూడండి, స్టవ్ అంటించేసుకుని ఒక బాండ్లు అయితే పెట్టేసుకున్నాను పాను. దాంట్లో మనం నెయ్యి వేసుకుందాం అండి. వన్ స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి హీట్ అవనిద్దాం. చూడండి, నెయ్యి హీట్ అయింది. ఇప్పుడు మనం జీడిపప్పు బాదం పప్పు సన్న కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని అవి వేపేసుకుందాం. చూడండి, మనకు దోరగా వేగిపోయింది కదా. మళ్ళీ తీసిన తర్వాత కలర్ వస్తుందండి, అందుకని ఇప్పుడే తీసేసేయండి.
చూడండి, ఇంకో స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను నేను. జీడిపప్పు తీసేసాం కదా. ఇప్పుడు ఇదిగోండి ఒక బౌలు ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నానండి. ఉప్మా రవ్వ మనం దోరగా వేయించుకుందాం. మన కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకుందామండి. మళ్ళీ వేగలేదనుకోండి laddu పచ్చి వాసన వస్తుంది. అందుకని మంచి కలర్, అదే కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది, మనకి వాసన స్మెల్ వస్తుంది మంచిగా. అప్పుడు దాకా వేపుకుందాం. చూడండి, కలర్ కొంచెం మారింది కదా, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఈ టైంలో మనం carrot తీసి పెట్టుకున్నాం కదా జ్యూసు, అదైతే వేసేసుకుందాం. వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇదంతా మనకి సిమ్ములోనే జరగాలండి, గుర్తుపెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది మనకి రవ్వ. సిమ్ములోనే జరగాలి. మనకి carrot తినను అంటారు కదండి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, వాళ్ళకి చాలా మంచిదండి ఇది. ఒకటి చేసి చేయండి laddu, సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మన కంటికి మంచిది, హెల్త్కి మంచిది. carrot తినమంటున్నారు కదా, చాలామంది carrot తినరండి పిల్లలు, అందుకని చెప్తున్నాను. వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే laddu రెండు మూడు రోజులు ఉంటుందండి మనకి. ఈజీగా చేసి పెట్టేసుకొని పిల్లలకైతే ఇచ్చేయవచ్చు. మళ్ళీ ఇది మీకు నేను షుగర్తో చేస్తున్నానండి, మీకు వద్దు అనుకుంటే బెల్లంతోనైనా చేసుకోండి. ప్రాసెస్ అంతా ఇలాగే ఉంటుందండి. బెల్లం మిక్సీలో వేసేసుకొని పొడి చేసేసుకొని వేసేసుకోండి, అంతే.
షుగర్ ప్లేస్లో బెల్లం.
చూడండి, మనకి ఇది బాగా వేగిపోయిందండి, పొడి పొడిగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాం. తీసేసుకొని ఇది బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం కలుపుకోవాలి చక్కెర అవి. చూపిస్తాను మీకు. దీన్ని కొంచెం చల్లారనిద్దాం. చూడండి, నేను ఉప్మా రవ్వ కప్పు తీసుకున్నాను కదా, సగం కప్పు అయితే షుగర్ వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు బెల్లమైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదిగోండి యాలక్కాయలు దీంట్లోనే వేసేస్తున్నాను. వేసేసి మెత్తగా మనం పొడి చేసేసుకుందాం. చూడండి, మనకి ఇప్పుడు చల్లారిందండి, గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు మనం ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ మనం వేయించుకున్నాం కదా, అవైతే వేసేస్తున్నాను నేను. వేసేసి ఒకసారి ముందు బాగా కలిపేసుకోండి డ్రై ఫ్రూట్స్ అవి. ఇప్పుడు మనం షుగర్ పట్టేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాం. ఈ రవ్వలో షుగర్ పొడి అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకుందాం.
బాగా వస్తుంది స్మెల్.
యాలక్కల పొడి అన్ని వేసుల్లా, జీడిపప్పు నెయ్యి, స్మెల్ సూపర్.
ఎటువంటి కలర్స్ యూజ్ చేయకుండా చేసాం.
carrot హెల్త్కి కూడా చాలా మంచిది కదమ్మా. చూడండి, మనం బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో laddu అయితే కట్టేసుకోవడమే. చూడండి ఎలా ఉందో laddu. మనం ఏ కలర్ వాడకుండానే న్యాచురల్గా ఉంది చూడండి. సరే కదా ఎలా ఉందో. దీంట్లో కొబ్బరి పొడి కావాలన్నా వేసుకోండి, మీ ఇష్టం అండి. నేనైతే వేయలేదు. ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, దాంట్లో రవ్వ వేయించుకునేటప్పుడు మనం ఏం చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది అది కూడా.
పచ్చి కొబ్బరి మాత్రం వేయద్దు, ఎండు కొబ్బరి అయితేనే బాగుంటుంది. చూడండి, లడ్లన్నీ కట్టేసానండి నేను. ఫైనల్గా అయితే రెడీ అయిందంటే carrot Rava laddu. మీ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి హెల్త్కి అయితే carrot Rava laddu. చూడండి మీరు బాగా చూసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా చేసుకొని మీరు పిల్లలు పెద్దోళ్ళు కూడా తినొచ్చండి హ్యాపీగా. మీకు చక్కెర వద్దనుకుంటే బెల్లం వేసుకో చేసుకోండి, సరేనండి. లైక్ చేయండి, వీడియో మాత్రం మర్చిపోతవద్దు.
Like and subscribe.
Subscribe.